తెలుగు చిత్ర పరిశ్రమలో డిఫరెంట్ బాడీ లాంగ్వేజ్, యాక్టింగ్తో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న హీరోలో రామ్ పోతినేని ఒకడు. ప్రస్తుతం Ram Miss Shetty Mister Polishetty fame V Mahesh Babu దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నాడు. అయితే ఈ సినిమాలో రామ్ తనలోని ఓ టాలెంట్ని పరిచయం చేయబోతున్నారట. #Rapo22 cinema కోసం రామ్ పోతినేని లిరిక్ రైటర్గా మారినట్టుగా తెలుస్తోంది.
ర్యాపో 22 సినిమాలో హీరో రామ్ ఓ లవ్ సాంగ్ ను రాశాడట. పాట కూడా చాలా అద్భుతంగా వచ్చిందని సమాచారం. ఈ విషయం తెలిసిన ఆయన ఫ్యాన్స్ రామ్లో ఈ హిడెన్ టాలెంట్ కూడా ఉందా అని ఆశ్చర్యపోతున్నారు. గతంలో హలో గురు ప్రేమ కోసమే సినిమాలో ఓ సాంగ్ కోసం గొంతు విప్పిన ర్యాపో ఇప్పుడు ఈ సినిమా కోసం ఏకంగా లిరిక్సే రాశాడు. ఈ సినిమాను మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్లో నవీన్ యర్నేని, రవిశంకర్ నిర్మిస్తున్నారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో జరుగుతోంది. ఈ మూవీలో రామ్ సరసన అందాల భామ భాగ్యశ్రీ బోస్రే హీరోయిన్ గా నటిస్తోంది. ఇస్మార్ట్ వంటి డిజాస్టర్ తర్వాత రామ్ చేస్తున్న ఈ సినిమాతో తమ హీరో స్ట్రాంగ్ కంబ్యాక్ ఇవ్వాలని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు.